చెప్తాం కదా.
పనికి మళ్ళీ మీరెందుకు
వెళ్ళిపోతున్నాడు అదిరిపోయి.
తీపకండి బండి గమ్ము ఉండండి. నాగరాజు పంపి ఏం కాదు, పంపివా నేనంటే నీకెందుకు భయం?
నేను బోల్ తీసుకున్నా, అంటే తాగుతున్నా అంటే చెప్తున్నా.
పంపివా?
నాకు అలవాట్లేదు అనుకుంటే తాగుతున్నా అంటే
అలవాట్లేదు అంటే నేను చూసిన నేర్పుకునే
ఎరుపుకు కదైతే
అంటే నువ్వు తాగలా.
నేను ఏడ తాగినా నువ్వు ఉంటివి కదా.
ఆ రోజు మేము వచ్చాము, రొట్టి తింటున్నాడు.
ఆ, తాగి అయిపోయి రొట్టి తింటున్నాడు అనమాట.
రొట్టి తింటున్నాడు, మేము
తాగే తాగినారా? కంప్యూ మండల కంప్యూటర్ ఆపరేటర్ తాగుతున్నది, నేను కాదు.
నువ్వు కూడా బీర్
అది కూడా పెట్టు.
నారాయణ కూడా ఉంది కదా, పసుపు నారాయణ, నారాయణ అడుగు.
పంపి రసీదు
రమేష్ నారాయణ కదా ఫస్ట్ ఏది మాట అప్పుడే మర్చిపోయినా ఆయన.
ఆయన పిలువు.
ఆయన ఆయన ఎందుకు పిలుస్తాను నేను?
నాకు అలవాట్లేదు నాయన అంటుంటే నువ్వు ముందు తాగుతున్నావు అని నువ్వంటే నేను ఎట్ట నమ్మే చెప్పు.
అంటే నేను చూసిన పిచ్చానంట.
అశోకన్న, హైకోర్టుకు పోవాలా, ఒక ఐదు మంది లాయర్లు తీసుకురా.
అశోక, అశోక, మన పంచాయతీ సెక్రటరీ నీ డాబాలో బీరు తాగాడా లేదమ్మా?
అశోక
నుండమ్మా, ఏయ్ కరెక్ట్గా చెప్పు, తాగిండా లేదా? మన పంచాయతీ సెక్రటరీకి వచ్చిన పాటే తాగాడా? ఎవరెవరు?
అశోక నేను తాగినానా?
బీరైతే తాగినాడా లేదమ్మా? ముందు తాగాడు కదా.
చెప్తా అశోక.
వాడు చెప్పిన ఇంకేముంది, నువ్వు చేసి పట్టం పట్టుకో. నువ్వు ఐదు వేలు తీసుకుని వాడు పట్టుకుంటాడు.
పట్టుకుంటా. పట్టుకోమను.
ఈ గుళ్ళే కదా, ఒడ్డుపాలెం గుళ్ళే బా, ఏడంటే ఆడు పట్టుకునే పాండ.
నేను తీసుకోలేదనా అంతవరకే. మీరు ఏదైనా ఉంటే రుజువు తెలుసుకోండి.
ఏమిరా డబ్బులు తీసుకోలేదంట, నువ్వేమన్నా ఖర్చు పెడితే నేను మేము చెప్తున్నాను.
నాకు
ఎక్కు, గుడికి ఎక్కు.
నాకు అవసరం లేదా?
అరే, మళ్ళా మాట
చేసుకోపోయిందన్నా చేస్తాను.
నాకు దేవుడి మీద నమ్మకం లేదు.
గుడి.
నేను తీసుకోలేదు. నీ కాడ ఏదైనా ప్రూఫ్స్ ఉంటే పోయి కలెక్టర్ పెట్టుకో,
నాగరాజురా.
వాళ్ళకి పెట్టుకో, అందరికి పెట్టుకో.
తీసుకోము డబ్బులు.
అదే పెట్టుకో, నా కాడ తీసుకున్నాడని.
నా పేరు మాధవ.
ఏం జరిగింది అసలు సచివాలయంలో?
సచివాలయం సంతకం పెట్టమంటే ఐదు వేలు ఇమ్మనండి.
ఎందుకని వెళ్ళారు సచివాలయం సంతకంకి?
ఇది ఇంట్లోనికి పెట్టుకును సంతకం ఇంటి పన్ను, మళ్ళీ సపరేట్ పదకొండు వందలు.
ఇంటి పన్ను పదకొండు వందలు. ఇంటి పన్నులు ఎంత మెన్షన్ చేస్తున్నారు డబ్బులు?
అది ఏడు వందల యాభై,
ఏడు వందల యాభైకి కానీ ఎంత తీసుకున్నారు?
పదకొండు వందలు.
ఎవరు తీసుకున్నారు?
ఆయనే.
ఎవరు అతను?
పంచాయత్ సెక్రటరీ.
పంచాయతీ సెక్ర పంచాయతీ సెక్రటరీ భాస్కర్.
ఏం పేరు అతని పేరు? చేతికి ఇచ్చారా, ఫోన్పే చేశారా?
చేతికే.
ఎప్పుడు ఇచ్చారు, ఎక్కడ ఇచ్చారు?
నేనే సచివాలయం.
సచివాలయంలోనే ఇచ్చారు. మీరే ఇచ్చారా?
నేనే ఇచ్చిన.
మీకు ఇంటి పన్ను కాగితం ఇచ్చారా? ఓకే. ఏ ఊరమ్మా?
నాగలారం.
చెప్పండి అమ్మా.
పదిహేను వందలు కట్టి
పదిహేను వందలు కట్టారు. మరి దీంట్లో మూడు వందల పదిహేను రూపాయలు ఉంది కదమ్మా,
ఏమొస్తుంది నాకు అలా.
పదిహేను వందలు ఎవరికి కట్టారు?
ఆయనకే సెక్రటరీ.
సెక్రటరీ. సెక్రటరీ పేరమ్మా?
తెల్లవదన భాస్కర భాస్కర్ గారు.
సరే అమ్మా.